అందరికీ నమస్తే అండి. నేను doctor Venkatesh Babu from V Heal non surgical spine centre. So ఈరోజు వీడియోలో చాలామందికి ఒక సందేహం ఉంది. ఒక్కసారి మనకి వెన్ను సమస్యలు వస్తే, లేదంటే నడుము నొప్పి కానీ ఏదైనా డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తే జీవితాంతం ఉంటుందా అనేది చాలామందికి ఈ సందేహం ఉంది. సో ఈ వీడియోలో నేను ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో వెన్నెముక సమస్యలు కానివ్వండి, నడుము నొప్పి కానివ్వండి, మనకి స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజుల వరకు ఉంటుందండి. సో జీవితాంతం ఉంటుందా లేదా అంటే అది మీరు ఒక మెయింటెనెన్స్ బట్టి డిపెండ్ అవుతుంది. జీవితాంతం ఉండి ఉండిద్ది అని మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ దాన్ని మెయింటైన్ చేసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా దీనికి రావడానికి కారణాలు ఏంటి? సో జనరల్గా ఈ నడుము నొప్పి కానీ వెన్నుపూస సమస్యలు రావడానికి కారణం అధిక బరువు ఉండటం, అధిక బరువులు ఎత్తడం, లాంగ్ జర్నీస్ కానివ్వండి, లేదంటే ఒకే పొజిషన్లో కొన్ని ఎక్కువ టైం కూర్చోవడం కానివ్వండి, కింద ఉండే బరువులు ఎత్తడం, లేదంటే మన బాడీ వెయిట్ పెరిగిపోయి దాన్ని ట్రీట్ చేసుకోకుండా వెన్నుమూస వెన్నెముక మీద ప్రెషర్ పడడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. సో ఈ disc problem కానివ్వండి, ఈ నడుము నొప్పి కానివ్వండి, ఈ సయాటికా అంటాం కామన్, అంటే నడుము దగ్గర నుంచి కాళ్ళు లాగుతుంది అంటాం కదా, ఇవన్నీ దీనికి రిలేటెడ్గానే వచ్చేవండి. సో ఇవి రైట్ టైంలో మనం ట్రీట్మెంట్ చేసుకోగలిగితే అంటే మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అర్థమవుతుంది. ఎందుకంటే ఒకప్పుడులాగా తెలియకుండా అవసరం లేదండి. సోషల్ మీడియా ఉంది, లేకంటే మనకి డాక్టర్స్ అవైలబుల్గా ఉన్నారు కాబట్టి మీ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ చేసేసుకొని ఈ ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకొని రైట్ టైంలో ట్రీట్మెంట్ చేసుకోగలిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో కొంచెం ఇందాక నేను మెయింటెనెన్స్ అనే పదం వాడాను. అంటే ఏంటంటే అది మీకు సర్జరీ అయినా, లేదంటే నాన్ సర్జికల్ ప్రొసీజర్ అయినా, లేదా ఏ ట్రీట్మెంట్ అయినా మీరు కనుక ప్రాపర్గా మెయింటైన్ చేసుకోకపోతే ఏ ట్రీట్మెంట్ చేసుకున్నా మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయింటెనెన్స్ అంటే ఏంటి? సో ఫర్ ఎగ్జాంపుల్ మా ట్రీట్మెంట్ గురించి నేను చెప్తాను. సో మేము జనరల్గా ఈ యొక్క డిస్క్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈ యొక్క సయాటికా రిలేటెడ్గా మేము నాన్ సర్జికల్గా ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మేము ఈ ట్రీట్మెంట్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసి చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. సో ఈ ట్రీట్మెంట్స్లో మేము కొన్ని డేస్ వరకు మేము ట్రీట్మెంట్ చేసి పేషెంట్కి ఎక్సర్సైజ్ ప్రోటోకాల్ లేదంటే హోమ్ ప్రోగ్రామ్ అనేది చెప్పి పంపిస్తూ ఉంటాం. సో వాళ్ళు ఏం చేయాలి, ట్రీట్మెంట్ అయిపోయింది కదా, నన్ను నొప్పి తగ్గిపోయింది కదా, నాకు ఇంకేం లేదు కదా అని చెప్పి వాళ్ళు నెగ్లెక్ట్ చేయకూడదు. సో మేము చెప్పిన ఎక్సర్సైజ్ కానివ్వండి, డైట్ కానివ్వండి, కొన్ని జాగ్రత్తలు చెప్తాము. సో ఆ జాగ్రత్తలు మెయింటైన్ చేసుకుంటూ మీరు మళ్ళీ రివ్యూ సెషన్స్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఎటువంటి ఇబ్బంది జీవితాంతం ఉండదు. అర్థమవుతుందా? సో మీరు కనుక నా నొప్పి తగ్గిపోయింది కదా, నాకేం లేదు, నేను మొత్తం నార్మల్ అయిపోయా అని చెప్పి ఏదైనా వెయిట్లు ఎత్తేయడమో, బరువులు ఎక్కువ ఎత్తేయడమో, అది ఎప్పుడు వరకు మేము చేయకూడదు అంటున్నామో అంతవరకు చేయకుండా ఉంటే ఎక్కడ ఇబ్బంది ఉండదండి. సో ఈ జాగ్రత్తలు లేదంటే మీ పర్సనల్ బాడీ మెయింటెనెన్స్ చేయాలి. ఒక మచ్చ అనేది ఎప్పుడైనా ఒక మచ్చే. సో ఆ మచ్చని మనని దాన్ని ఇబ్బంది పెట్టకుండా మనం చూసుకోగలిగితే మన జీవితాంతం ఇబ్బంది ఉండదు. దాన్ని మనకు నొప్పి లేదు కదా అని చెప్పి దాన్ని కదిలిస్తూ ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. సో మీరు అది దృష్టిలో పెట్టుకోండి. ఈ మెయింటెనెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. కొన్ని మంత్స్ వరకు మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటూ రెగ్యులర్ ఫాలోఅప్ చేసుకుంటూ జాగ్రత్తగా ఎటువంటి స్పైన్ మీద ప్రెషర్ పడకుండా చూసుకోగలిగితే మన జీవితాంతం ఈ నొప్పి అనేది ఖచ్చితంగా మనకు ఉండదు. సో రైట్ టైంలో తగ్గిపోతుంది. మీ వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. టైంకి ఫుడ్ తీసుకోవడం, టైంకి వాటర్ ఇంటేక్ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవడంతో పాటు వెయిట్ కూడా ఎక్కువ పెరగకుండా లేదంటే ఎక్కువ తగ్గకుండా మీరు చూసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్, చిన్న చిన్న జాగ్రత్తలు ఆల్రెడీ మేము మా యూట్యూబ్ ఛానల్లో కంటిన్యూ చెప్తానే ఉన్నాము. అవి ఫాలో అయితే జీవితాంతం ఈ నొప్పితో బాధపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. ఓకేనా? సో మీకు కనుక ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ ఏమన్నా కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో తెలపండి, లేదంటే మా పర్సనల్లో మా నెంబర్ కూడా ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. Thank you.